వేదిక పైన ఉన్న పెద్దలకు, రాష్ట్ర నాయకులకు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు, ఆఫీస్ బేరర్లకి, నాతో పాటు వచ్చిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవపున్నయ్య గారు, ఇంకా అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికి కూడా ఈరోజు ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వివిధ యూనియన్ల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి ఈ ఫెడరేషన్లో చేరేందుకు వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున రాష్ట్ర కమిటీ తరఫున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సంతోషం. ఇవాళ ఖమ్మం చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించుకోవచ్చు. ఎందుకంటే ఒకేసారి 2-3 యూనియన్ల నుంచి ఇంతమంది నాయకులు, సాధారణ జర్నలిస్ట్ సభ్యులందరూ కూడా ఒక తిరుగుబాటు అంటూ చేస్తూ ప్రజాస్వామ్యబద్ధంగా నడిచే ఫెడరేషన్లో జాయిన్ కావడం అనేది చాలా సంతోషం. మీ అందరూ రావడానికి మిమ్మల్ని అందరికీ కూడా రాష్ట్ర కమిటీ తరఫున, నా తరఫున స్వాగతం పలుకుతున్నాను. ఇప్పుడు మన మిత్రులంతా, మన నాయకులంతా కూడా మాట్లాడారు, మీరు కూడా మీ నాయకులు కూడా మాట్లాడారు, చాలా చాలా మాట్లాడారు. జర్నలిస్టు సమస్యలు, సంఘాల గురించి, మన సంఘం గురించి కూడా చాలా మాట్లాడారు. మీ అందరికి కూడా టైం వృధా చేయను, నేను కొద్దిసేపే మాట్లాడతాను. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనందరికీ కూడా ఆనాడు ఉన్న ఏకైక జర్నలిస్ట్ యూనియన్ ఉండేది ఒకటే యూనియన్. ఆ యూనియన్లోనే మేము కానీ మీరు కానీ చాలామంది సీనియర్ జర్నలిస్టులు అందరూ కూడా అదే యూనియన్లో ఉంటూ వచ్చాము, పనిచేసుకుంటూ వచ్చాము. ఈరోజు మీరు ఆ సంఘం ప్రధాన పెద్ద సంఘం అని చెప్పుకుంటున్న ఆ సంఘం నుంచి మీరు ఈనాడు ఈరోజు తిరుగుబాటు చేసి ఇక్కడికి వచ్చారు. కానీ 20 ఏళ్ల క్రితం మేము తిరుగుబాటు చేసి ఫెడరేషన్ స్థాపించాం. అది చాలామందికి తెలుసు, మన రాష్ట్రంలో తెలుసు, మీకు కూడా తెలిసే ఉంటుంది. అప్రజాస్వామిక చర్యలు, నియంతృత్వం, ఆ సంఘాల్లో మామూలు సాధారణ జర్నలిస్టుకు ఒక సభ్యత్వం దొరకని పరిస్థితి ఆనాడు. హైదరాబాద్ కేంద్రంగా మేము పనిచేస్తున్నప్పుడు నేను ఆంధ్రజ్యోతిలో పనిచేస్తున్నాను ఆనాడు. నాలాంటి కూడా సభ్యత్వం ఇవ్వడానికి వాళ్ళు ముందుకు రాలేదు, సభ్యత్వం ఇవ్వలే. ప్రజాశక్తి పత్రికలో పనిచేసే జర్నలిస్టులు అందరూ కూడా ఒకేసారి తీసిపడేసారు సభ్యత్వం నుంచి. ఎందుకు తీసేశారని ప్రశ్నిస్తే దానికి సమాధానం లేదు. మా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటాం, ఇది మా సంఘం అనే నియంతృత్వ మాటలు మాట్లాడారు. అందుకే మా అందరికి కూడా ఆనాడు కోపం వచ్చి తిరుగుబాటు చేయాల్సి వచ్చింది. ఆల్టర్నేటివ్ యూనియన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యామ్నాయ జర్నలిస్ట్ యూనియన్ అనేది ఉండాలని చెప్పేసి మేము ఆనాడంతా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అనేది ట్రేడ్ యూనియన్గా స్థాపించడం జరిగింది. అప్పుడు ఆ నాయకులు మమ్మల్ని భయపెట్టించారు, చాలా రకాలుగా వేధించారు. సంస్థల్లో ఆఫీసుల నుంచి ఉద్యోగంలోకి వెళ్ళి తీసే ప్రయత్నం చేశారు. అయినా కూడా మేము తట్టుకొని నిలబడ్డాం. ఆఫీస్ మీద, వాళ్ళ ఆఫీస్ మీద దాడి చేశాం, పోలీస్ కేసులు అయినాయి, ఇవన్నీ అయినాయి, ఆటుపోట్లు ఎదుర్కొన్నాం. ఆనాడు మాది చిన్న సంఘంగానే అయినా కూడా ఎప్పటికైనా ఒక పెద్ద సంఘంగా ఎదుగుతుందని చెప్పేసి మేము ఆశించినాం. ఆ ఆశ, ఆ కళ ఇవాళ నెరవేరుతుంది. ఇక్కడే కాదు, రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాల్లో కూడా బ్రహ్మాండంగా ఇవాళ చాలామంది జర్నలిస్టులు మిగతా సంఘాల నుంచి మన సంఘంలోకి వస్తామని చెప్పేసి వాళ్ళందరూ కూడా సిద్ధపడుతున్నారు. ఎందుకంటే పోరాడే సంఘం, న్యాయంగా ప్రజాస్వామ్యబద్ధంగా జర్నలిస్టుల సమస్యలపై పోరాడే సంఘం అంటే ఈ యొక్క ఫెడరేషన్ మాత్రమే అనేది తెలుసుకున్నారు జర్నలిస్టులు అందరూ. కాబట్టి ఇవాళ మన జర్నలిస్టు ఫెడరేషన్లోకి చాలామంది జర్నలిస్టు మిత్రులు రావడానికి అన్ని జిల్లాల్లో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆనాడు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్గా 2006 నుంచి, 2006లో స్టార్ట్ చేసినామంటే 2007లో దాన్ని ట్రేడ్ యూనియన్గా రిజిస్టర్ చేసి పెద్ద ఎత్తున అన్ని జిల్లాల్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జిల్లాలన్నీ తిరిగాము, అన్ని జిల్లాల్లో మహాసభలు పెట్టాము. అప్పుడు మా అవతలి సంఘం వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఎఫ్ అంటే ఫ్రాడ్ అని రాశారు వాళ్ళ పత్రికలో. మీకు తెలిసే ఉంటుంది, మీరున్న ఆ సంఘంలో ఉన్నారు కాబట్టి. వాళ్ళ పత్రికలో ఎఫ్ అని పెట్టి ఇది ఫ్రాడ్ సంఘం, ఫ్రాడ్ అని రాశారు. దానికి మేము ఒక తిప్పి కొట్టాం, ఫ్రాడ్ అంటే కాదు, ఇది ఒక ఫోర్స్ అని చెప్పేశాం. ఫోర్స్ లాగా వస్తుంది రాబోయే రోజులు అని చెప్పేశాం. అదే ఫోర్స్ ఇవాళ దాదాపు అన్ని జిల్లాల్లో కూడా ఒక ఫోర్స్ లాగా మన ఫెడరేషన్ నాయకత్వం ఉన్నది. కాబట్టి మీరు అందరూ కూడా ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు చాలా బెదిరించే అలవాటు, వాళ్లకు ఉద్యోగాలు తీసేసే అలవాటు. ఉద్యోగాలు ఇలా తీసేస్తే తీసేసి మేనేజ్మెంట్ ఏం లేవు. మన అవసరం జర్నలిస్టుల సర్వీసు మేనేజ్మెంట్లో కూడా అవసరమే. ఇవాళ పత్రిక నుంచి తీసేస్తే ఇంకో పత్రిక పెట్టుకునే స్థాయి జర్నలిస్టులకు ఉన్నది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రతిదానికి మీకు మేము అండగా ఉంటాం. 24 గంటలు ఎప్పుడు ఫోన్ చేసినా సరే రాష్ట్ర నాయకత్వంలో మేము అందుబాటులో ఉండి మీ మీద ఏ ఈగ వాలినా సరే, ఎవరైనా దాడి చేసినా సరే మేము వెంటనే స్పందిస్తామని చెప్పేసి హామీ ఇస్తూ మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
పేరు పేరున నమస్కారాలు. ఫోర్త్ ఎస్టేట్ అంటే 4 పిల్లర్లు, రాష్ట్రానికి 4 పిల్లర్లు ఉన్నారు. ఇక్కడ 4 పిల్లర్లు సునాథ్ రెడ్డి గారు, ఖదీర్ గారు, సాగర్ గారు, మన కొండలరావు గారు. నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఖదీర్ గారు మాట్లాడిన జోష్ చూస్తుంటే ఎవరైనా సరే ఆయనతో కలిసి నడవాల్సిందే. అది నేను గంట పరంగా చెప్పగలను. తర్వాత నేను 2007 నుంచి ఆంధ్రభూమిలో పనిచేశాను 12 దాకా. 2012 నుంచి 2021 వరకు నమస్తే పనిచేశాను. 2018 నాకు అక్రిడిటేషన్ కార్డు లేదు. ఇండిపెండెంట్ జర్నలిస్ట్ కార్డు కోసం అప్లై చేసుకుంటే నేను ఒక యూనియన్లో పనిచేస్తే, టీజేఎఫ్లో పనిచేస్తే ఇప్పటిదాకా నాకు అక్రిడిటేషన్ కార్డు ఇప్పించలేకపోయారు. ఆ యొక్క అసహనంతో నేను కదిరి గారి ఆహ్వానం మేరకు, సాగర్ సార్ ఆహ్వానం మేరకు ఈ యూనియన్కి రావడం జరిగింది. ఈ యూనియన్లో వాళ్ళలాగా పొరపాట్లు ఉండవని భావిస్తా ఉన్నాను. ఇళ్ల స్థలాల సాధన కోసం నేను కూడా వాళ్ళతో కలిసి అడిగేస్తాను. ఈ అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు.